అది అర్థం చేసుకోండి జర. ఒక మాట మాట్లాడుతున్నా అంటే వాడు అసలు దేని బేస్ చేసుకొని మాట్లాడుతుండు, దేనికి దేని గురించి మాట్లాడుతున్నా అనేది కొంచెం ఆలోచించండి ఫస్ట్. ఆలోచించకుండా ఎట్లా పడితే అట్లా మాట్లాడితే అది కరెక్ట్ కాదు. అంతే, మీకు మర్యాద ఇయ్యను నేను, సింపుల్గా ఒకటే మాట. నా దృష్టిలో మర్యాద అనేది లేనే లేదు, గౌరవం అనేది లేనే లేదు. నేను ఈ బే కూడా మాట్లాడతా, అరే కూడా మాట్లాడతా, లుచ్చగాని కూడా మాట్లాడతా, అర్థమవుతుందా? నా దృష్టిలో మర్యాద అనేది లేదు. అసలు ఏంటి మీకు ఏడా అనిపించిందా మర్యాద అంటే? నాకు ఏడ కానరాలేదు అసలు మర్యాద అంటే, ఓకేనా? మీ నుంచి కూడా నేను మర్యాద ఎక్స్పెక్ట్ చేయట్లేదు, అసలు మీరు మనుషులనే నేను లెక్క చేయట్లేదు, ఓకేనా? నేను మీ నుంచి కూడా నేను మర్యాద ఎక్స్పెక్ట్ చేయట్లేదు. మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకోవచ్చు. మీరు ఒక ప్రాణం ఉన్న ఒక జీవి మాత్రమే, అంత మించి ఏమీ లేదు, రైట్? మిమ్మల్ని ఎట్లా సెట్ చేయాలో అట్లా సెట్ చేస్తాం మేము, ఓకే? ఇది విషయం. హాయ్, హలో, నమస్తే, this is Ravinder Gokaram, welcome to the comment section. Bairi Naresh నాస్తికులు ఇట్లా కొంతమంది బ్యాచ్ ఉంటారు చూడు, హ్యూమనిస్టులు, హేతువాదులు, ఇటువంటి వాళ్ళందరూ నా నుంచి మర్యాద ఎక్స్పెక్ట్ చేయకండి. మర్యాద నా నుంచి రాదు మీకు. నా దృష్టిలో మర్యాద అనేది లేదు. మర్యాద అనేది ఒక మూఢనమ్మకం, సింపుల్. మీరు ఎట్లయితే దేవుడు లేడు అంటున్నారో, మూఢనమ్మకాలను ఎట్లా అంటున్నారో, హిందువులంతా అజ్ఞానులు అని ఎట్లా అంటున్నారో, నేను కూడా అదే అంటున్నా. మర్యాద అనేది ఒక బూటకం, మర్యాద అనేది ఒక అబద్ధం, మర్యాద అనేది ఒక మూఢనమ్మకం. నాస్తికులు నమ్మే మూఢనమ్మకం ఏంటంటే మర్యాద, ఓకేనా? మర్యాద అనేది ప్రపంచంలో ఎక్కడా లేదు, ఓకేనా? ఇప్పుడు మేము మేము ఇచ్చుకుంటాం, అది వేరే విషయము. హిందువులము హిందువులము లేకుంటే దేశభక్తి ఎవరైతే కలిగి ఉన్నారో వాళ్ళకి ఇస్తాం మర్యాద, ఓకే? దేశం అంటే ప్రేమ ఉన్నారు వాళ్ళకి ఇస్తాం మర్యాద. సంస్కృతి సాంప్రదాయాలు, ఒక లైఫ్కి ఒక పద్ధతి ఉంటే చూడు, ఒక లైఫ్ ఒక పద్ధతి ప్రకారం లీడ్ చేస్తారు చూడు, వాళ్ళకి మర్యాద ఇస్తాం. మా ఆ మర్యాద అనేది మా మధ్యలో ఉన్న విషయము, మీకు సంబంధం లేని విషయం అది. కానీ మీరేంటంటే మనుషులు పద్ధతిగా బతుకుతున్నారు చూడు, వాళ్ళకి దూరంగా ఉండే జాతి మీది, ఓకేనా? మీరు మనుషులు కాదు మీరు. ఎందుకంటే మనుషులకి ఒక పద్ధతి ఉంటుంది, జంతువులకి ఒక పద్ధతి ఉంటుంది, నేచర్కి ఒక పద్ధతి ఉంటుంది బతకడానికి. కానీ మీకు ఒక పద్ధతి అనేది ఉండదు, ఓకేనా? మేము పుట్టిన తర్వాత ఏం చేయాలి, పెరిగిన తర్వాత ఏం చేయాలి, ఒక వయసు వచ్చిన తర్వాత ఏం చేయాలి, ఓకే? ఇట్లా అంటే స్కూల్కి వెళ్ళడం కానీ, పెళ్లి చేసుకోవడం కానీ, పిల్లల్ని కనడం కానీ, ఆ పిల్లలకి పేర్లు పెట్టడం కానీ, ఓకే, మంచి బట్టలు వేసుకోవడం కానీ, ఓకే, బంధుత్వాలు బంధుత్వాలు ఎవరిని ఎలా పిలవాలి, అమ్మ నాన్న అక్క చెల్లి అత్త మేనత్త కోడలు, అమ్మమ్మ నాన్న తాతయ్య, ఇట్లా ఈ బంధుత్వాలన్నీ ఒక పద్ధతి ప్రకారము మా మా దాంట్లో ఉన్నాయి అనమాట. హిందూ మతంలో, హిందూ ధర్మంలో ఉండేటివి. హిందూ ధర్మంలో ఉన్నటువంటి బంధుత్వాలు ఎక్కడా ఉండవు, అవి మీరు ఎక్కడా చూడరు అవి. అర్థమవుతుందా? ఆ బంధుత్వాలు, ఆ ఫ్యామిలీ స్ట్రక్చర్ కలిగి ఉన్నది మా ఫ్యామిలీస్ అంటే హిందూ ధర్మంలో ఉన్న స్ట్రక్చర్ అది. అది మీకు తెలియదులే, మీకు అది కోడి బ్రెయిన్ కదా, అర్థం కాదు మీకు. మీరు నాస్తికులు పెద్ద సైంటిస్ట్ లాగా ఫీల్ అవుతారు, కానీ నిజానికి ఇంతే ఇంత బ్రెయిన్ కూడా ఉండదు. నిన్న పెట్టిన bairi naresh వీడియోలకి వాళ్ళ ఫ్యాన్స్, ఎవరి ఫ్యాన్స్? bairi naresh fans. వానికి ఫ్యాన్స్ కాదు తెలియలే, కానీ వీళ్ళందరూ దేవుణ్ణి నమ్మరు. వీళ్ళ గోల్ ఏంటంటే బైరి నరేష్ని వాడు వీడు అని మాట్లాడుతున్నావు, అసలు మర్యాద ఎందుకు ఇవ్వట్లేదు అని మాట్లాడుతున్నారు. నేను ఒకటే చెప్తున్నా, దేవుని నమ్మే వాళ్ళకి మాత్రమే నేను మర్యాద ఇస్తా, సంస్కారం ఉన్న వాళ్ళకే మర్యాద ఇస్తా, భయం భక్తి ఉన్న వాళ్ళకే మర్యాద ఇస్తా. ఓకే, దేశం అంటే గౌరవం ఉన్న వాళ్ళకి మాత్రమే నేను గౌరవం ఇస్తా. దేశం అంటే ప్రేమ, ఓకేనా, దేశం అంటే భక్తి, ఓకేనా, మన ధర్మం, మన ధర్మం గురించి తెలిసిన వాళ్ళకి మాత్రమే నేను మర్యాద ఇస్తా. అంతేగాని నేను దేవుణ్ణి నమ్మను, అది నమ్మను, ఇది నమ్మను అంటారు చూడు, దేవుణ్ణి నమ్మని వాళ్ళకి, నాస్తికులకి నేను మర్యాద ఇవ్వను. మీ దృష్టిలో దేవుడు లేడు అనేది మీరు ఎట్లా నమ్ముతున్నారో, నేను కూడా నా దృష్టిలో మర్యాద లేదని నేను కూడా అట్లే నమ్ముతున్నా. నా దృష్టిలో మర్యాద లేదు. మర్యాద అనేది ఒక అబద్ధం, మర్యాద అనేది ఈ ప్రపంచంలో లేదు, మర్యాద అనేది ఒక మూఢనమ్మకం, ఓకేనా? సో మీరు నన్ను మర్యాద నమ్మండి, నాకు మర్యాద ఇవ్వండి అని అడిగే హక్కు మీకు లేదు. అది నా పర్సనల్ విషయం, ఓకే. ఏది దేవుడు నేను నమ్మను అనేది మీకు ఎట్లా పర్సనల్ విషయము, నా దృష్టిలో మర్యాద లేదు అనేది నా నా పర్సనల్ విషయం అది, ఓకేనా? అది ఇచ్చేవానికి పుచ్చుకునేవానికి మధ్యలో ఉంటుంది మర్యాద. అది నా ఇష్టం, నా పర్సనల్ విషయం. ఎవడైనా నాకు మంచి అనిపిస్తే వాళ్ళని మర్యాద పిలుస్తాను. మా నాస్తికులకి మర్యాద ఇవ్వాలని ఏ రాజ్యాంగంలో రాసలేదు, నేను ఇయ్యను కూడా కాదు. ఇంతకుముందు కూడా చాలాసార్లు విన్నాను ఏంటంటే, మర్యాద అనేది ఇచ్చిపుచ్చుకునే వాళ్ళ మధ్యలో ఉంటుంది. అవతల వాడి వ్యక్తి ఎటువంటి వాడు, ఇతల వ్యక్తి ఎటువంటి వాడు, ఇద్దరు ఒకే జాతికి చెందిన వాళ్ళంటే వాళ్ళు ఇచ్చుకుంటారు, ఓకేనా? ఇద్దరు అపోజిట్ పర్సన్స్ ఉన్నారనుకో, ఈ మధ్య ఏంటో మరి వాడు ఇతర పక్క మన దేవుని తిడుతున్నా సరే కానీ వాడిని మంచిగా మర్యాదగా సీట్లో కూర్చోబెట్టి మర్యాదగా మాట్లాడతాడు. అరే వాడు మన దేవుడే లేడని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే, ఇష్టం వచ్చినట్టు అవమాన పరుస్తుంటే నువ్వు అని సార్ సార్ అది ఇది అని అట్లా మాట్లాడాల్సిన అవసరం ఏముంది? మన దృష్టిలో కూడా మర్యాద లేదు, అర్థమవుతుందా? ఎందుకు ఇప్పుడు మర్యాద లేకపోతే వాడు కొడుతున్నా మనల్ని? ఇప్పుడు నా దృష్టిలో మర్యాద అనేది లేదబ్బా. మర్యాద అనేది ఒక భ్రమ, అదొక మూఢనమ్మకం. మీరు ఎట్లా మీరు ఎట్లయితే దేవుడు లేడని మీరు చెప్తున్నారో, దేవుడు ఒక మూఢనమ్మకం అని ఎట్లా చెప్తున్నారో నేను కూడా అదే చెప్తున్నా. సేమ్ మర్యాద గౌరవం అనేది ఒక మూఢనమ్మకం. దాన్ని నమ్మి మీరు మోసపోకండి, మూఢనమ్మకాలు మీరు నమ్మకండి. నాస్తికులారా మీకే చెప్తున్నా, మర్యాద ఎక్స్పెక్ట్ చేయకండి, అదొక మూఢనమ్మకం అంతే. ఇది నేను చెప్పాలనుకుంటున్నా. మీకు ఏమైనా డౌట్లు ఉంటే మళ్ళీ కింద ఇవ్వండి, నేను దాని గురించి కూడా మాట్లాడతా. ఇంకొకసారి హిందువుల నుంచి కానీ ఎవరి నుంచి కానీ మీరు మర్యాద గౌరవం ఎక్స్పెక్ట్ చేయకండి. మా దృష్టిలో నాస్తికుల పైన గౌరవం కానీ మర్యాదలు కానీ ఉండవు. ఓకే, ఉండవు. జంతువుల పైన, పక్షుల పైన, చెట్ల పైన, పుట్టల పైన ఉంటుంది మాకు. ఎందుకంటే ప్రకృతే దేవుడు కాబట్టి మాకు వాటిపైన మర్యాద, గౌరవం, భక్తి, భయం అన్నీ ఉంటాయి మాకు. మీ అసలు దేవుడే నమ్మనోళ్ళు, దేవుడే లేడు అంటోళ్ళు, దేవుడి మీద నమ్మకమే లేనోళ్ళు, మీ మీద మాకు మర్యాద, గౌరవం, భక్తి, భయం, భక్తులు ఇవన్నీ ఎందుకుంటాయి చెప్పు అసలుకి? మీ మీద మాకు అటువంటిది ఏం లేదన్నమాట. మీరు ఎక్స్పెక్ట్ చేయకండి మా నుంచి మర్యాద. మీరు ఎప్పుడైతే దేవుడు ఉన్నాడని